గచ్చిబౌలి నానక్ రామ్ గూడలో భారీ ఎత్తున డ్రగ్స్ ను పట్టుకున్నారు పోలీసులు. గచ్చిబౌలి నానక్ రామ్ గూడలో డ్రగ్స్ ను పట్టుకున్నారు పోలీసులు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 2 లక్షల రూపాయల విలువ చేసే 41 గ్రాముల బ్రౌన్ షుగర్ స్వాధీనం చేసుకున్నారు. వెస్ట్ బెంగాల్ నుండి బ్రౌన్ షుగర్ కొనుగోలు చేసి నానక్ గూడలో ఉన్న ఓ నిర్మాణ సంస్థ లేబర్ అడ్డాలో విక్రయిస్తోంది ఈ ముఠా. వెస్ట్ బెంగాల్ కు చెందిన ఎస్కే అలీ, నర్సింలు అడ్డ కూలీలు. వీరు బ్రౌన్ షుగర్స్ ను నగరానికి తరలిస్తున్న ముఠా. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు శేరిలింగంపల్లి ఎక్సైజ్ పోలీసులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.